హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోజాల పెళ్లి పూర్తి అవ్వటంతో అరుణ్, రోజా, ప్రేమ్, హర్ష నలుగురు కూడా కారు దిగుతారు. ఇక దీక్ష గుండెలు పగిలేలా ఏడుస్తూ కుప్ప కూలిపోయి మెట్లల్లో కూర్చొని ఉంటే భ్రమర ఓదారుస్తూ ఉంటుంది. రమాదేవి ఆల్రెడీ వాళ్ళకంటే ముందుగానే ఇంటికి వచ్చేసి ఉంటుంది. కారు దిగుతున్న రోజా తన చేతిని అందిస్తూ ఉంటే అరుణ్ రోజా చేతిని పట్టుకొని కారు దింపుతాడు. ఇక ఇద్దరు గుమ్మం దగ్గర నిల్చొని ఉంటారు. ప్రేమ్ వాళ్ళ పక్కనే నిల్చొని ఉంటే హర్ష, అమ్మ కుడికాలు లోపలికి పెట్టి రా అమ్మ, అరుణ్ ఇద్దరు లోపలికి కుడికాలు పెట్టి రండి అని చెప్తూ ఉంటాడు. అలా అరుణ్ రోజా ఇద్దరు కుడికాలు లోపలికి పెడుతూ ఉంటే అప్పుడే రమాదేవి ఒక గాజు సీసాని వాళ్ళు కాలు పెట్టే దగ్గర విసిరి పడేస్తూ ఉంటుంది. అదంతా కూడా గాజు పెంకులు ఉండటంతో ఇద్దరు కాళ్ళని వెనక్కి తీసేసుకుంటారు. అలా రమాదేవి గాజు సీసాని విసిరి పడేయటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక చామంతి చాలా చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ చాలా మౌనంగా రోజా వైపుకు చూస్తూ ఉంటుంది. అసలు ఇది పెళ్ళే కాదు, నేను అక్కడ చెప్పాను ఇక్కడ చెప్పాను, ఇది కనుక కాలు లోపల పెట్టింది అంటే అడుగు లోపలికి పెట్టింది అంటే నరికే పాడేస్తాను అని రమాదేవి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నేను అక్కడ చెప్పాను ఇక్కడ చెప్పాను, ఇది అసలు పెళ్ళే కాదు, ఇది అసలు నా కోడలే కాదు అని రమాదేవి తేల్చి చెప్పేయడంతో ఇక చామంతి కళ్ళ నిండా కన్నీళ్ళు పెట్టుకొని రోజా వైపుకు కోపంతో చూస్తూ ఉంటే రోజా చాలా షాకింగ్ రమాదేవి వైపుకు చూస్తూ ఉంటుంది. అరుణ్ అయితే నరికి చంపేస్తాను అని రమాదేవి ఎప్పుడైతే మాట్లాడి ఉంటుందో మరింత టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు హర్ష, ప్రేమ్ ఎవరు చెప్పినా కూడా రమాదేవి వినదు. ఇప్పుడు రోజా ఏం లాజిక్ తీసి ఇంట్లోకి అడుగు పెడుతుంది అంది నెక్స్ట్.